రాష్ట్రంలో పాఠశాలల ప్రాంగణాలలో విద్యార్థి సంఘాలు, రాజకీయ పార్టీలు ప్రవేశించకుండా నిషేధం విధిస్తూ కూటమి ప్రభుత్వం ఆగస్టు 1వ తేదీన ఒక సర్క్యులర్ జారీ చేసింది. ఆర్సీ నంబర్ 30/67/2025. ఇది చాలా దురదృష్టకరం, ఇది అప్రజాస్వామికం, ఇది రాజ్యాంగ వ్యతిరేకం. పాఠశాలలు అనేక సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నాయి. అనేక పాఠశాలలకు ప్రహరీ గోడలు లేవు, గదుల కొరత ఉంది, ఉపాధ్యాయుల కొరత ఉంది, ఉపాధ్యాయేతర సిబ్బంది కొరత ఉంది, మధ్యాహ్న భోజనం సక్రమంగా అమలు కావడం లేదు, మరుగుదొడ్ల కొరత ఉంది, విద్యా కానుక కిట్లు చాలా నాసిరకంగా ఉంటున్నాయి, మధ్యాహ్న భోజన పథకంలో కొన్ని చోట్ల బొద్దింకలు కనపడుతున్నాయి. ఇక హాస్టళ్ల పరిస్థితి చెప్పాల్సిన అవసరమే లేదు. 200 మందికి 4 మరుగుదొడ్లు అనేక చోట్ల, స్నానపు గదుల కొరత, దోమల బెడద, ఉడికి ఉడకని అన్నం, నీళ్ళ సాంబారు, ఇలా అనేక సమస్యలతో హాస్టల్స్ ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో విద్యారంగానికి సంబంధించినటువంటి సమస్యల మీద వాటిని పరిశీలించి ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రభుత్వం దృష్టికి తీసుకురావాల్సిన బాధ్యత అటు విద్యార్థి సంఘాల మీద, రాజకీయ పార్టీల మీద ఉంటుంది. అటువంటి విద్యార్థి సంఘాలను, రాజకీయ పార్టీలను పాఠశాలల ప్రాంగణంలోకి ప్రవేశించకుండా నిషేధం విధించడం అనేది ఇది చాలా అన్యాయమైనటువంటి విషయం, రాజ్యాంగ విరుద్ధం. వెంటనే ఈ సర్కులర్ను ఉపసంహరించుకోవాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి రాజకీయ ప్రస్థానమే ఒక విద్యార్థి సంఘం లీడర్గా, కాబట్టి అటువంటి నాయకుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన కూటమి ప్రభుత్వంలో ఇటువంటి నిర్ణయం తీసుకోవడం అనేది చాలా విడ్డూరంగా ఉంది. కాబట్టి వెంటనే ఈ యొక్క సర్కులర్ను ఉపసంహరించుకోవాలని కాంగ్రెస్ పార్టీ కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉంది.